హాయ్ గాయ్స్, ఈరోజు మనం చెప్పుకుంటున్న కేసు పేరు the real killer soup. ఒక మటన్ సూప్ సైకో వైఫ్ ని ఎలా పట్టుకుంది, ఎలా మటన్ సూప్ ఒక హత్య యొక్క ప్లాన్ ని స్పాయిల్ చేసింది. ఈ కేసులో నేరస్తులకు పిచ్చికి హద్దులు లేవు. ఇలా కూడా క్రైమ్ చేయొచ్చా అని ఇంతవరకు ఎవరు ఆలోచించి ఉండరు కూడా, మరియు ఎవరు చేయలేదు. ఈ క్రైమ్ చేయడం కోసం కిల్లర్ తన ఫేస్ ని తానే కాల్చుకోవాల్సి వచ్చింది. ఇది నిజంగా ఒక తెలుగు సినిమాని ఇన్స్పిరేషన్ తీసుకొని చేయడం వల్ల ఇది సినిమా కథలా అనిపిస్తుంది. మటన్ సూప్ లో విషం ఉంది అని అనుకుంటే అది మీ పొరపాటే. సో మటన్ సూప్ ఈ కేసులో ఎలా హీరో అయింది, అన్ని రహస్యాలు ఎలా బయటికి వచ్చాయి తెలుసుకోవాలి అంటే ఈ కేసులో మనం డీప్ గా వెళ్ళి తెలుసుకోవాలి. తెలుసుకుందాం పదండి. 27 నవంబర్ 2017 ఈ ఇన్సిడెంట్ జరిగింది నాగర్ కర్నూలు, తెలంగాణలో. స్వాతి తన హస్బెండ్ సుధాకర్ ని హాస్పిటల్ ఎమర్జెన్సీ వార్డుకి తీసుకుని వెళ్ళింది. సుధాకర్ ఫేస్ బాగా కాలిపోయింది. తను భయంతో కేకలు వేస్తున్నాడు. స్టాఫ్ ఆ సిచ్యువేషన్ ని చూసి షాక్ అయ్యారు. అప్పుడు స్వాతి, ఇతను నా హస్బెండ్ సుధాకర్, ఇతని ఫేస్ మీద గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి కాల్చేశారని చెప్పింది. హాస్పిటల్ స్టాఫ్ వెంటనే అతన్ని ఎమర్జెన్సీ వార్డుకి తీసుకుని వెళ్లారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. కొన్ని రోజుల తర్వాత సుధాకర్ ఆరోగ్యం కొంచెం ఇంప్రూవ్ అయింది. కానీ తన ఫేస్ పూర్తిగా కాలిపోయింది. దాంతో డాక్టర్ సుధాకర్ కి ప్లాస్టిక్ సర్జరీ అవసరం అని చెప్పారు. సర్జరీకి స్వాతి ఒప్పుకుంది. కాకపోతే ప్లాస్టిక్ సర్జరీ అనేది చాలా ఎక్స్పెన్సివ్. సుధాకర్ ఒక బిజినెస్ మ్యాన్ కావటంతో దానికి స్వాతి ఎఫోర్డ్ చేయగలిగింది. జరిగిన ఇన్సిడెంట్ గురించి స్వాతి వాళ్ళ ఫ్యామిలీస్ అండ్ రిలేటివ్స్ కి చెప్పింది. ఇది విన్న Sudhakar's mother, brother and relatives వెంటనే హాస్పిటల్ కి వచ్చారు. అతని ఫేస్ ని చూస్తే మొత్తం బ్యాండేజెస్ తో కవర్ చేసి ఉంది. మరికొన్ని రోజుల తర్వాత సుధాకర్ హెల్త్ ఇంప్రూవ్ అయింది. డాక్టర్స్ లిక్విడ్ డైట్ చెప్పడంతో సుధాకర్ మదర్ మటన్ సూప్ తీసుకొని వచ్చింది. సుధాకర్ కి మటన్ సూప్ అంటే చాలా ఇష్టం. కానీ ఆశ్చర్యం ఏంటంటే సుధాకర్ మటన్ సూప్ తాగడానికి నిరాకరించాడు. సుధాకర్ జున్ను మరియు మటన్ సూప్ అంటే చాలా ఇష్టపడి తింటాడు. కానీ ఆ టైంలో సుధాకర్ సూప్ తాగటానికి ఇష్టపడకపోవటం అతని బ్రదర్ సురేంద్ర మనసులో డౌట్ వచ్చింది. కానీ ఎవరికీ ఆ విషయం చెప్పలేదు. సుధాకర్ ఫేస్ కాలిపోయి 30 రోజులు పైగా అవుతుంది. అతని హెల్త్ చాలా వరకు క్యూర్ అయింది. సుధాకర్ ఫేస్ తో పాటు తన బిహేవియర్స్ అండ్ బాడీ కూడా చేంజ్ అయింది. కూర్చోవడం, నిలబడటం మరియు మాట్లాడడం విధానం చాలా వరకు చేంజ్ అయింది. అతని బ్రదర్ కి డౌట్ పెరుగుతూ వస్తుంది. ఎవరికి చెప్పకుండా డైరెక్ట్ గా పోలీసుల దగ్గరికి వెళ్ళాడు. కానీ సుధాకర్ వైఫ్ తన హస్బెండ్ మీద అంత పెద్ద అటాక్ జరిగినా కానీ ఎవరి మీద పోలీసులకి ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు. సుధాకర్ బ్రదర్ సురేంద్ర పోలీసులకి కంప్లైంట్ చేశాడు. అది ఏంటంటే నా బ్రదర్ మటన్ సూప్ తాగడానికి ఇష్టపడటం లేదు అని చెప్పాడు. కానీ పోలీసులకి అది అర్థం కాలేదు. పోలీసులకి అది చాలా విచిత్రంగా అనిపించింది. సుధాకర్ ఏం చెప్పాలనుకున్నాడో పోలీసులకు అసలు అర్థమే కావట్లేదు. అప్పుడు పోలీసులు సుధాకర్ తో తినటానికి మరియు తాగడానికి నిరాకరించడం ఎటువంటి క్రైమ్ కాదు కదా అని చెప్పారు. అప్పుడు సురేందర్ పోలీసులకి జరిగిన సంఘటన చెప్పాడు. అది ఏంటంటే, నా బ్రదర్ కి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎవరో తెలియని వాళ్ళు నా బ్రదర్ మీద పెట్రోల్ పోసి ఫేస్ ని కాల్చేశారు అని చెప్పాడు. దాంతో పోలీసులందరూ షాక్ అయ్యారు. సురేందర్ కంప్లైంట్ చేశాక పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. పోలీసులు సుధాకర్ వైఫ్ అయిన స్వాతిని ఇంట్రాగేషన్ చేసి షాకింగ్ నిజం బయటపెట్టారు. అసలు కథ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇది సుధాకర్ కి మరియు తన వైఫ్ స్వాతికి మ్యారేజ్ అయ్యి 3 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళకి ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. సుధాకర్ ఒక బిజినెస్ మ్యాన్ మరియు స్వాతి ఒక హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. అంతా బానే ఉంది. కానీ స్వాతికి ఒక రోజు బ్యాక్ పెయిన్ విపరీతంగా రావటంతో ఆమె పనిచేస్తున్న హాస్పిటల్లో రాజేష్ అనే ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి సుధాకర్ తీసుకొని వెళ్ళాడు. సుధాకర్ బిజినెస్ మ్యాన్ అవటంతో కొంచెం బిజీగా ఉండేవాడు. దాంతో స్వాతి ఒకటే హాస్పిటల్కి వెళ్తూ ఉండేది. అలా కొన్ని రోజులకి ఫిజియోథెరపిస్ట్ రాజేష్ కి మరియు స్వాతి మధ్యలో ప్రేమ మొదలైంది. సుధాకర్ మరియు స్వాతికి అరేంజ్ మ్యారేజ్ కావటం వల్ల వాళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ లేదని స్వాతి సుధాకర్ని డైవర్స్ అడుగుదాం అనుకుంది. కానీ సుధాకర్కి డైవర్స్ ఇస్తే ప్రాపర్టీ మొత్తం స్వాతికి రాకుండా పోతుందని ఆలోచించింది. ఒకరోజు స్వాతి ఎవడు మూవీ చూస్తున్నప్పుడు స్వాతికి ఒక ఐడియా వచ్చింది. స్వాతి ఆ మూవీలో ఉన్న ఒక సీన్ ని తన రియల్ లైఫ్ లో ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంది. ఆ ప్లాన్ తో సుధాకర్ ని హత్య చేసి రాజేష్ తో హ్యాపీగా ఉండవచ్చని అనుకుంది. అదే విషయం రాజేష్ కి కూడా చెప్పింది. రాజేష్ ఫస్ట్ లో ఒప్పుకోకపోయినా స్వాతి ఏదో విధంగా ఒప్పించింది. దాంతో వాళ్ళు అలాగే చేద్దామని డిసైడ్ అయ్యారు. ఒకరోజు సుధాకర్ నిద్రపోతుండగా హెడ్ మీద బలంగా కొట్టి చంపేస్తుంది. స్వాతి ఎంత కన్నింగ్ అంటే అది చేయటానికి కొన్ని రోజుల ముందే రాజేష్ కి సుధాకర్ లా బిహేవియర్, వాకింగ్ స్టైల్ మరియు డ్రెస్సింగ్ స్టైల్ నేర్పిస్తుంది. అంతా క్లియర్ అనుకొని మర్డర్ ప్లాన్ చేస్తుంది. రాజేష్ ని ఒకరోజు ఇంటికి పిలిచి ఫేస్ మీద యాసిడ్ లాంటిది పోసి దాంతో రాజేష్ ఫేస్ కాలిపోయేటట్టు చేస్తుంది. వెంటనే రాజేష్ ని హాస్పిటల్ కి తీసుకెళ్లి రాజేష్ కి ప్లాస్టిక్ సర్జరీ చేసి సుధాకర్ లాగా క్రియేట్ చేసింది. ఇక్కడ అన్ని నేర్పించింది. కానీ రాజేష్ ఏమో వెజిటేరియన్ మరియు సుధాకర్ ఏమో నాన్ వెజిటేరియన్ అని మర్చిపోయింది. అంతా బానే ఉంది అనుకుంటున్న తర్వాత సుధాకర్ మటన్ సూప్ తినడానికి ఇష్టపడకపోవడంతో వాళ్ళ బ్రదర్ కి డౌట్ వచ్చింది. అతను పోలీస్ కేసు పెట్టారు. ఇదంతా తెలుసుకున్న పోలీసులు హాస్పిటల్లో తన Aadhaar card reports and details తీసుకొని సుధాకర్ ఫింగర్ ప్రింట్స్ వెరిఫికేషన్ చేశారు. మ్యాచ్ అవ్వకపోవడంతో అక్కడ ఉన్న పర్సన్ సుధాకర్ కాదు అని కన్ఫర్మ్ చేసుకున్నారు పోలీసులు. దాంతో స్వాతి అండ్ రాజేష్ ప్లాన్ రివీల్ అవుతుంది. చివరికి స్వాతి అండ్ రాజేష్ అరెస్ట్ అవుతారు. అసలు మోరల్ ఆఫ్ the case ఏంటంటే, ఇది సినిమా లాగా అనిపించిన రియల్ లైఫ్ క్రైమ్ ఇది. చెడు పనులకు చెడు ముగింపు తప్పదు. సో గాయ్స్, ఈ రియల్ క్రైమ్ సూప్ కేస్ మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపించిందని అనుకుంటున్నాను. మరో ఎగ్జైటింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.